Navata టీవీకి స్వాగతం.
కాకినాడ జిల్లా శంఖవరం మండలంలో వేళంగి, పెద మల్లాపురం మరియు తదితర గిరిజన గ్రామాలకు ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ బస్ సర్వీసును పునఃప్రారంభించారు. దశాబ్దాల కాలంగా బస్సు సర్వీస్ లేక గిరిజన గ్రామాల ప్రజలు పడుతున్న ఇబ్బందులు చూసి చలించిపోయిన ఎమ్మెల్యే సత్యప్రభ అధికారులతో మాట్లాడి బస్ సర్వీసును పునరుద్ధరించారు. ఎమ్మెల్యే సత్యప్రభ ఆర్టీసీ అధికారులు, కూటమి నాయకులతో కలిసి జెండా ఊపి బస్సు సర్వీసులు ప్రారంభించారు. అనంతరం ఎమ్మెల్యే సత్యప్రభ గిరిజన మహిళలతో కలిసి బస్సులో పెదమల్లాపురం నుండి వేళంగి గ్రామం వరకు ప్రయాణం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సత్యప్రభకు ఆయా గ్రామాల గిరిజనులు కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం ఎమ్మెల్యే సత్యప్రభ మీడియాతో మాట్లాడుతూ, గిరిజన గ్రామాల ప్రజల సమస్యలను చాలా దగ్గర నుండి చూశానని, అందుకనే రహదారి మార్గాలు, బస్సు సర్వీసు కూడా ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. కూటమి ప్రభుత్వం గిరిజన గ్రామాల ప్రజల అభివృద్ధికి కట్టుబడి ఉందని అన్నారు. గిరిజన గ్రామాలు ఆర్థికంగా, సామాజికంగా మరింత ముందుకు వెళ్లాలనే లక్ష్యంతో కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని సత్యప్రభ అన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ టిడిపి నాయకులు పర్వత సురేష్, కూటమి నాయకులు బచ్చల గంగ, కీర్తి సుభాష్, బద్ది రామారావు, పెంటకోట మోహన్, దాసం శేషారావు, గాబు సుభాష్, కరణం సుబ్రహ్మణ్యం, పలివెల సతీష్, మెరపల నరసయ్య, తలపంటి బుజ్జి, గాబు కృష్ణమూర్తి తదితరులు పాల్గొన్నారు.
మాకు ఈ బస్ సౌకర్యం.
అదే మన చంద్రబాబు నాయుడు గారు మరి ప్రారంభించ ప్రారంభించడం జరిగింది. అందులో భాగంగానే మనం ఈరోజు పెద్ద మల్లాపురం గ్రామంలో మనం మీటింగ్ జరుపుకుంటున్నాం. ముందుగా సభకి నమస్కారం. ఈరోజు మనం ఇప్పుడు ఎందుకంటే మాట్లా ఇప్పుడు మా అందరూ అన్నయ్య చెల్లనే మాట్లాడుకుంటే అనే వ్యక్తులు కూడా ఇవాళ మన కోసం నాయకులు కనబడలేదని ఇప్పుడు అతను మాట్లాడిందంటే నాకు అన్నయ్య అవుతారు. అలాగని కాదండి, అందరూ తెలుగుదేశం జనసేన నాయకులు అందరం కలిసి పనిచేస్తున్నాము. ఇది మన ఒక్క ఊరికి సంబంధించింది కాదు బస్సు. అలాగే శంఖవరం నుంచి ఇలా వేలంగి వరకు ఏడు పర్వతి స్వర్గీయ స్వర్గీయ పర్వత చిట్టిబాబు గారు నాకు ఈ స్థానం మాజీ జడ్పీ నాకు ఈ అవకాశం కల్పించడం జరిగింది. ఆ రోజు వరకు ఈ రో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నేను ఎక్కడ, ఇది పన్నెండో సంవత్సరం జరుగుతుంది, ఎక్కడ నేను పార్టీలో అడుగాసిందనేది లేదు. అలాగే నడిపిస్తున్నారు మా నాయకులు.
బద్ది రామారావు గారు, పర్వతి సురేష్ గారు, మా అలాగే ఇంకా డాక్టర్ గారు ఉల్లి వీరభద్రరావు గారు, మన ఎన్న శివ గారు మనకి రావడం మానేసి ఆ రోజు ఆ రోజు నుంచి ఈ రోజుకి మన పెద్దలందరూ పోరాడుతూనే ఉన్నారు. ముఖ్యంగా బస్సు రావడం కూడా మనకు రోడ్డు మొత్తం శిథిలమైపోయింది. గుంతలు పూడ్చుకుంటే మీ రోడ్లు మీ బస్సులు తీయలేదు వేస్తామని ఏ ఆఫీస్కి వెళ్ళినా చెప్పడం జరిగింది. అలాగే ఈ బస్సు కూడా మూడు సంవత్సరాల క్రితం మన పంచాయతీల నుంచి మన వేల శంఖవరం అందరి సహకారంతో మనకి రోడ్లన్నీ పల్లెటూర్లు పట్టణాలు అన్నీ కూడా రోడ్లు వేయడం జరిగింది. అందులో భాగంగానే ఫస్ట్ రోడ్డు వేసిన వెంటనే మా శంఖవరం మీటింగ్కి మనకి సురేష్ గారు మనకి ఆహ్వానించడం జరిగింది. అక్కడ కుట్టు మిషన్ ప్రారంభోత్సవానికి ఆ రోజు అడిగితే మా మేడం గారు అన్నారు, ప్రతి ఒక్కటి కూడా.
దానికి ఎమ్మెల్యేగా సత్యప్రభ రాజా గారికి నమస్కారం. మన బస్సు డిపో మేనేజర్ గారికి అందరికి కూడా నా మా ప్రజలందరి తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇప్పటికి పన్నెండు సంవత్సరాలు అయింది బస్సు ఆగిపోయి. అయితే ఒక కళ కలగా మిగిలిపోద్దని చాలా అనుకున్నాం. కానీ ఈరోజు మన శాసనసభ్యురాలు ఎమ్మెల్యే గారు దయతో కృషి చేయగా ఈ బస్సు ఏర్పడ్డం మా ఈ రెండు పంచాయతీల జనాలందరికీ కూడా చాలా శిక్షలు భాగంగా ఫ్రీ బస్సు అనుకున్నాం తప్ప స్త్రీ శక్తికి అనుకున్నాం. కానీ మా మల్లాపురంకే బస్సు వస్తుందని మేము అసలు కళ్ళ కూడా ఊహించలేదు. మా కళ కలగా ఇచ్చేసినందుకు ఎమ్మెల్యే గారి రాజా గారికి ఎప్పుడు మేము రుణపడి ఉంటామని మా రెండు పంచాయతీల తరఫున సెలవు తీసుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి అందరికీ కూడా మాకు నమస్కారములు.
వారం చదివాను సార్. అప్పటికే మాకు ఉదయం ఎనిమిదిన్నర టు పది గంటల వరకు టైం ఉండేది. ఆ సమయంలో మాకు బస్సు ఉంది. తర్వాత రెండు వేల పదిహేను నుంచి మాకు బస్సు తీసేసారు. చాలా ఇబ్బంది పడ్డారు చాలా మంది కూడా. మేము ఎప్పుడైతే బస్సు తీసేసారో మేము డైరెక్ట్ కాకినాడ వెళ్ళిపోయామండి కాలేజీకి. మా బస్సు సౌకర్యం లేదు. ఇవాళ మేడం గారు దృష్టిలో ఉంచుకుని మనకి రోడ్డు సౌకర్యం కల్పించారు, అలాగే బస్సు సౌకర్యం కల్పించారు. మా అనుకున్న రెండు రెండు పూర్తి అయిపోయాయి, ఇంకోటి ఉంది, అది అందరూ తెలుసు. అది కూడా మేడం గారు నెరవేరుస్తారని మేము మనస సాక్షిగా కోరుకుంటున్నాం.
రెండు మా కష్టాలన్నీ చెప్పుకొని రావచ్చు. ఇన్నాళ్ళు బస్సు లేక దారి లేక అలాగే తన్నినా గుద్దినా గుమ్మాలో ఉన్నాం. కాకపోతే ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది. ఏ ఆడక్కలారా చెల్లిలారా ఎలాగున్నారు రాజన్న, ఏ లోకాలు ఉన్న రాజన్న గారు పంపారు. ఆడవాళ్ళు చాలా ఇబ్బందులు. అలాగే రాజన్న చెప్పినట్టు చెప్పిన మాట కూడా జరుగుతాయి. ఆడవాళ్ళు ఏం చేస్తారని చాలా మంది చెప్పుకున్నారు. అలాగే రాజన్న గారు ఇంకా ఇచ్చిన హామీలు మండలం అన్నారు, రోడ్డు అన్న రోడ్డు వచ్చేసింది. పిల్లలకి చదువుకుంటే పిల్లలు డబ్బులు ప్రతి పిల్ల ప్రతి ఎంతమంది ఉన్నా డబ్బులు వేసారు. అలాగే అన్ని రకాలు వచ్చాయి. ఇవాళ మేడం గారు కూడా ఆడ పులి ఎది చేయడానికి ఆడవాళ్ళు ఏం చేస్తారు? ఆడ పులి, ఆడ పులి.
వెళ్ళాలంటే ఇక్కడ నుంచి సరైన సదుపాయం లేదు. ఉంటే బైక్ ద్వారా వెళ్ళాలి, లేకపోతే ఆటో ద్వారా వెళ్ళాలి. మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక్కడ మనం మౌలిక వస మౌలిక వసతుల రూపంలో ఫస్ట్ గా రోడ్డు వేసాం, దాని తర్వాత బస్సు సౌకర్యం కల్పించాం. ఖచ్చితంగా మన కూటమి ప్రభుత్వం ఎప్పుడు కూడా అభివృద్ధి, పల్లెల అభివృద్ధి దిశగానే పనిచేస్తుందని నేను ఈ సభా వేదిక ద్వారా మీకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మీకున్న వేలంగి పేమలాపురం గ్రామ ప్రజలకి ఎప్పటి నుంచో కోరికగా ఉన్న మండల కేంద్రం గురించి కూడా మేడం గారు దృష్టిలో ఉంది. మేడం గారు ఆల్రెడీ మన కూటమి నాయకులైన గౌరవనీయులు మన సీఎం గారి చేతిలోను ఉప ముఖ్యమంత్రి గారు కూడా చెప్పి ఉన్నారు. అది కూడా మనకి తొందరలో నెరవేరుతుందని ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఇంతటి మంచి అవకాశం ఇచ్చిన
మేము రెండు కార్లు వచ్చి ఇక్కడి నుంచి మళ్ళీ స్టార్ట్ చేసాం. పరమల్లాపురం నుంచి కార్యక్రమం స్టార్ట్ చేసాం. ఆ రోజున చాలా ఇబ్బందుల్లో ఎవరు వస్తున్నారో ఎవరు పోతున్నారో చూసుకొని భయపడి ఇక్కడ రాజకీయం చేసి డబ్బులు చేస్తాను తప్పకుండా అని ఎన్నెన్నో చెప్పాను నేను పాపం. దాని మిండివలే రాజాగారి ఆశయాలు మిండివలే ఈ రోజు కూడా అవడం జరిగింది. ఏంటంటే ఈ మండలంలో కైదుంపేట, పల్లాపురం, యాలంగి ఎస్టీ గ్రామాలు. ఈ ఎస్టీ గ్రామాల్లో ఎప్పుడు కూడా మా శంఖవరం మండలానికి కుటుంబం. ఇక్కడి నుంచి ఎలక్షన్ స్టార్టింగ్ అవుద్ది. ఈ మూడు పంచాయతీలు కూడా ఎప్పుడు కూడా వన్సైడ్గా ఉంటాయి. కాబట్టి ఏ కార్యక్రమం వచ్చినా సత్యప్రభ గారు మేము మరి పరమల్లాపురం యాలంగి నుంచి మరి స్టార్ట్ చేయమని చెప్పి ఒక పాయింట్ నేను కోరడం జరుగుతుంది. కారణం ఏంటంటే దాన్ని కూడా విపులంగా మీకు చెప్పడం జరుగుతుంది.
ఎమ్మెల్యే గారిలో ఒక చక్కటి ఆలోచన ఉంది. ఆ వేళ సూపర్ సిక్స్ సూపర్ హిట్ అన్నవరం ఆయన పాత్ర కూడా ఉంది. ఆయన వీలు చూసుకుని ఇద్దరం కలిపి ఓపెన్ చేస్తామని చెప్పి ఆ రోజున డేట్ వాయిదా వేశారు. రెండవదిగా మరి మహిళల కళ్ళల్లో ఆనందం చూడాలి. మీ అన్న చంద్రబాబు నాయుడు గారు ప్రకటించే ఉచిత బస్సుతో మీకు కార్యక్రమాన్ని ఆరంభించాలని చెప్పేసి నేత స్వర్గీయ వరుపుల రాజా గారికి అంకితం చేద్దామా? ఒక్కసారి అది మీరు ఓకే అంటే అందరూ కూడా ఒక్కసారి లేచి నుంచి మీ ఆమోదాన్ని మీ అందరికీ రాజన్న కుటుంబం తరపున హృదయపూర్వక పాదాభివందనాలు అర్పిస్తా ఉన్నా. మరి ఇవాళ మరి ఏ కార్యక్రమం రామారావు చెప్పినట్లుగా సాంప్రదాయ పద్ధతిలో ఒక, ఎందుకంటే కల్మషం లేని గిరిపుత్రులు మీరందరూ కూడా కార్యక్రమం విజయవంతం చేసి ఇవాళ ఈ స్థాయికి కూర్చోబెట్టని కార్యక్రమం మీ అందరికి కూడా ఏం చేసినా తక్కువే, భవిష్యత్తులో మీతో పాటుగా. ఎందుకంటే మన ఇక్కడ ఇందాక పెద్దలు చెప్పారు, కూటమి ప్రభుత్వం భారతదేశం.
తెలియజేయడం జరిగింది. మేము ఆ సందర్భంగా మరి మన ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు కూడా తెలిసిన తర్వాత మేము వచ్చి ఒక రోజు దీన్ని రూట్ని సర్వే చేయడం జరిగింది. ఈ రూట్ కూడా చాలా చక్కగా ఎటువంటి మరి గతుకులు లేకుండా చాలా చక్కగా వేశారు. కాబట్టి ఈ రోడ్డుకి బస్సు వేయడం అనేది మన బాధ్యతగా మేము గ్రహించి ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ బస్సుని ఈ గ్రామానికి అంటే ఈ బస్సు ఉదయం
Please do like, share, subscribe.